ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తక్షణం అంగన్వాడీలకు ఇరవై ఆరు వేల రూపాయల వేతనాలు ప్రకటించాలని తెలుపుతూ నంద్యాల జిల్లా డోన్పట్నంలో AITUC మహిళా నాయకులు ఎస్తేరు, జూలేఖ, స్వర్ణలతలు ఆర్డీఓ కార్యాలయం ముందు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో అంగన్వాడీలు నిరవధికంగా నలభై రెండు రోజుల సమ్మెలో పాల్గొని అప్పటి ప్రభుత్వం తక్షణం ఇరవై ఆరు వేల వేతనాన్ని ప్రకటించాలని, తమను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని ధర్నాలు చేస్తే ప్రస్తుతం అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరఫున పెద్దలు తమకు మద్దతు తెలిపి మీకు మేమున్నాం, మా పార్టీ అధికారంలోకి వస్తే మీ యొక్క ప్రతి హామీని నెరవేరుస్తామని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్లు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో AITUC నాయకులు అబ్బాస్, అంగన్వాడీలు పాల్గొన్నారు.
స్వర్ణలత, డోన్ మండల కార్యదర్శిని AITUC. ఈరోజు జాతీయ పిలుపు మేరకు ఈరోజు నిరసన కార్యక్రమం ఏమిటంటే ఆర్డీఓ సార్ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. మాకు డిమాండ్స్ ఏమైతే ఉన్నాయో గత ప్రభుత్వ హయాంలో నలభై రెండు రోజులు సమ్మె చేస్తే ఏ ఒక్క కోరిక కూడా మాకు నెరవేర్చలేదు. కాకపోతే అప్పుడున్న ఈ కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరూ మా టెంట్ల దగ్గరికి విజయవాడ అయితేనేమి, ఇక్కడ డోన్ అయితేనేమి, ఎక్కడైనా సరే మేమున్నామమ్మా, అక్క చెల్లెళ్ళు ఇట్లా రోడ్డు మీదకి ఇచ్చినారు గత ప్రభుత్వం అని చెప్పేసి మాకు మద్దతు ఇచ్చిన వాళ్ళు ఈ రోజు ఎక్కడ పోయినారు? ఏ నెలలు అయింది అసలు గవర్నమెంట్ వచ్చి? మళ్ళీ ఏం చేయాలనుకున్నారు మమ్మల్ని చెప్పండి ఒక మాట. అసలు వర్క్ చూస్తే ఇంకా రోజు రోజుకు పెరిగిపోతున్నాయి, ఆకులు పెరిగిపోతున్నాయి, వర్క్ పెరిగిపోతుంది. మా వాళ్ళందరికీ మానసిక టార్చర్ అయిపోయింది అసలు. ఇంకా ఏం చేయాలనుకున్నారు? ఇన్ని రోజులైనా కూడా నలభై రెండు రోజులు సమ్మె చేసిన తర్వాత కూడా ఇప్పుడు మళ్ళీ ఏం కూడా మీరు స్పందించకపోతే నలభై మూడో రోజు సమ్మె మళ్ళీ ఖచ్చితంగా మొదలు పెడతామనేసి ఇది మామూలు శాంపుల్ మాత్రమే ఈ రోజు ఇస్తున్నాం మెమరాండం. మీరు తక్షణమే స్పందించి మా యూనియన్ వాళ్ళని పిలిచి చర్చలకు పిలిచి మాకు ఏవైతే ఉన్నాయో న్యాయమైన కోరికలు అడుగుతున్నాం. మేమేం గొంతెమ్మ కోరికలు అడగడం లేదు. మీరేమి తగ్గించుకున్నారా? డబ్బులు లేవంటే మీరేమన్నా నాయకులు ఏమన్నా తిరగకుండా ఊరికనే ఉన్నారా? మీ మీ పనులు మీరు చేసుకున్నప్పుడు మా శాలరీలు మాకు పెంచాలి కదా. ఏడు నెలలు అవుతుంది, ఏడు నెలలు అయినా కూడా మీరు ఇంకా స్పందించకపోతే ఇది మామూలుగా మెమరాండమే ఈ రోజు ఇస్తున్నది. ఇంకా రాష్ట్ర పిలుపు మేరకు మాత్రం ఖచ్చితంగా మళ్ళీ సమ్మెలో పాల్గొనాలంటే మూడు సంఘాలు కలిసి పాల్గొనాల్సి వస్తుందని ఈ విధంగా మేము తెలియజేసుకుంటున్నాం.
అది దయచేసి మేము ఒకటే అనుకున్నాము, ఎప్పుడైతే బడ్జెట్ సమావేశాల్లో అంగన్వాడీ టీచర్లకు మరి జీతాల పెంపు గురించి చెప్పలేదో అప్పుడు వీళ్ళు కూడా అంతే, వీళ్ళు కూడా అంతే అనేది నిర్ధారణ అయింది మాకు. మీరు దయచేసి అన్న చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇంకొకటి పవన్ కళ్యాణ్ గారు చాలా బాగా చెప్తారని మేము నమ్ముతున్నాము. కష్టాలు నష్టాలు అనేది బాగా తెలుసు. దయచేసి మేము ప్రత్యేకంగా విన్నపం చేసుకుంటున్నాము, ఆడపిల్లలు పడే కష్టాన్ని వినండి, తెలుసుకోండి. పదకొండు వేల ఐదు వందలకి ఏమి వస్తుందో ఒక్కసారి ఆలోచన చేయండి. కూరగాయల అంగడికి పోతే వారానికి ఆరు వందల రూపాయలు కూరగాయలు అవుతున్నాయి. మేము ఏం తినాలా?
సగం జీతం సెంటర్.
అసలు సెంటర్ కి సగం జీతము. బాడిగలు చూస్తే మూడు నెలలకు నాలుగు నెలలకు పడితే ఆ బాడిగలు మా చేతి నుంచే కట్టుకోవాలా. మరి సబ్బులు మా చేతి నుంచే, బకీటలు మా మా చేతి నుంచే, కుక్కర్లు మా చేతి నుంచే, గ్యాసులు మా చేతి నుంచే. మా ఇంటి సంసారం ఎట్లనో ఫ్రీ స్కూల్ మా స్కూళ్ళకి సంసారం అంతా సంసారం పెట్టాలా మేము. ఒక డెగిస ఇయ్యలే, ఒక గ్లాస్ ఇయ్యలే, ఒక చెంబు ఇయ్యలే, మరి ఒక గంట ఇయ్యలే, ఒక ప్లేట్ ఇయ్యలే, ఏమి ఇయ్యలే. ఊక పెట్టండి. ఏంలో చేతుల్లో పెడితే మా అన్నము ఏమన్నంటే దాతలను అడగంటే దాతలే మమ్మల్ని అడిగేటట్టున్నారు, దాతలే మమ్మల్ని అడిగేటట్టున్నారు. యా దాతను పోయి అడగాల మేము? మీకేమ్మా జీతము అదొకటి అనుకున్నారు. బియ్యము బ్యాలు అవి వస్తున్నాయి, ఏమి మాకేం రావడం లేదు. అవన్నీ మాకు అవన్నీ తీసేయండి, మాకు అవన్నీ తీసేసి ఓన్లీ ఫ్రీ స్కూల్ ఒక్కటి పెట్టండి, వాళ్ళకే వేయండి.
వాళ్ళకే వేయండి.
వాళ్ళు ఎవరెవరైతే బియ్యం బ్యాలు ఇస్తున్నారు, మీరు దండికి తింటున్నారు అంటున్నారో వాళ్ళకే వేయండి. మాకు వద్దే వద్దు. మాకు ఫ్రీ స్కూల్ నడుపుతాం, చక్కగా నడుపుతాం. మాకు
మాకు రాష్ట్ర పిలుపు మేరకు కార్యక్రమం మొదలు పెట్టాము ఈరోజు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం మేలుకోవాలి. మరి మాకు ఇరవై ఆరు వేలు ఇస్తామని సుప్రీంకోర్టు ఆదేశ ప్రకారంగా ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు ఇస్తారని హామీ ఇచ్చారు. అయినా కానీ ఏ ప్రభుత్వం కానీ మా పని నెరవేర్చలేకపోయినారు. ప్రతి ఒక్క ప్రభుత్వం వచ్చినా గానీ మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడికి ఎట్లా నిద్ర వస్తుందో, మరి మేమంతా ఆడవాళ్ళమే కదా. దయచేసి చంద్రబాబు నాయుడు గారు దయచేసి ఇరవై ఆరు వేలు పెంచుతాము అక్క చెల్లి అని అందరికీ మాకు హామీ ఇచ్చారు. అన్ని పథకాలు అమలు చేస్తామన్నారు. ఏ పథకం కానీ అమలు చేయలేదు. ఇంతవరకు ఇరవై ఆరు వేలు చేస్తామని చేయలేదు. కాబట్టి దయచేసి మరియు మేము సమ్మెలో ఇరవై నలభై రెండు రోజులు సమ్మెలో పాల్గొన్నాము. మరి ఎస్మా చట్టాన్ని మన అమలు చేశారు. ఆ ఎస్మా చట్టానికి కానీ మేము భయపడలేదు. దయచేసి డిసెంబర్ పన్నెండు నుంచి జనవరి ఇరవై నాలుగు వరకు మేము సమ్మెలో పాల్గొన్నాము. మా పాల్గొన్న తర్వాత ఎండ వాన అనుకుంటగా మేము నిరసన చేశాము. మరి ఈ రోజు నిరసన కార్యక్రమాన్ని మేము నిరసన కార్యక్రమంలో పాల్గొన్నాము. ఈ నిరసన కార్యక్రమంలోన మా పనితీరును మేలుకోవాలి. చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా అమలు చేస్తేనే బాగుంటుంది. అమలు చేయకుంటే నీ ఆఫీసు ముట్టడి ఖచ్చితంగా చేస్తాం. చంద్రబాబు నాయుడు గారికి హెచ్చరిస్తున్నాను.